పోలిపాడ్యమి రోజున 30 ఒత్తులు వెలిగించాలా, 33 ఒత్తులు వెలిగించాలా అంటే మనం ఇక్కడ వెలిగించాల్సింది 30 ఒత్తులా 33 ఒత్తులా, ఈ నెయ్యా ఆ నూనె ఇదా అదా, వీటన్నిటికంటే కూడా ఎంత భక్తిగా వెలిగిస్తున్నాం అనేదే భగవంతుడు చూస్తాడు. అది మనం దృష్టిలో పెట్టుకోవాలి మొట్టమొదటగా. ఎందుకని పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతే అని చెప్పాడు భగవానుడు కదా. కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని మనం 30 33 కాదు అంటే మనకి గమనించినట్లయితే తిథులు ఎన్ని ఉంటాయండి? శుక్లపక్షంలో 15, కృష్ణపక్షంలో 15, మొత్తం 30 కదా. కాబట్టి 30 ఒత్తులు వెలిగించుకుంటే సరిపోతుంది. ఏమండి కాదండి, మాకు ప్రాంతాచారం అండి ఇది, లేదండి మా పెద్దవాళ్ళ నుంచి వస్తున్నటువంటిదండి ఇది 33 అనేటటువంటిది అని చాలామంది అంటూ ఉంటారు. 33 పెట్టడం తప్పైతే కాదు, ఎందుకంటే ఎప్పుడూ కూడా లెక్క తక్కువ అవ్వకూడదు కానీ లెక్క ఎక్కువ అవ్వచ్చు. మనం ప్రదక్షిణాలు చేసేటప్పుడు కూడా ఏమనుకుంటాము, అయ్యో కొంచెం ఒక 2 ఎక్కువైతే పర్వాలేదు కానీ తక్కువ అవ్వకూడదు అని అనుకుంటాము. అంటే 108 నామాలు ఉన్నాయి కదండి, మరి ఆ 108 నామాలకు తగ్గట్టుగానే మరి 108 ఉన్నాయి కదండి. అంటే 27 నక్షత్రాలు ఇంటూ 4 అంటే ఒక్కొక్క నక్షత్రానికి 4 పాదాలు ఉంటాయి కదా, 27 ఇంటూ 4 ఇంటూ is equal to 108 కదా. కాబట్టి అందుకు అవి వచ్చింది 108 అనేటటువంటిది. ఎవరైనా కానీ అది 84 లక్షల జీవరాశులు కూడా జన్మించేటటువంటిది ఈ 27 నక్షత్రాలు 4 పాదాలు, అందుకని చెప్పి 108 అనేటటువంటి రావటం జరిగింది. అయితే ఇక్కడ మనం చెప్పుకునేది ఏంటంటే 30 ఒత్తులు చక్కగా వెలిగించుకోవచ్చు. అయితే మీ ప్రాంతాచారము కొంతమంది నన్ను అడుగుతున్నారేమండి, మా అమ్మమ్మ గారు మా నాయనమ్మ గారు వారందరూ కూడాను ఈ విధంగా 33 వెలిగించేవారండి. అది మీ ప్రాంతాచారం, ఇంటి ఆచారం అయితే దాన్ని ఎవరు మార్చొద్దు. సాధారణంగా 30 ఒత్తులు వెలిగించుకుంటే సరిపోతుంది. పోలిపాడ్యమి రోజున 365 వెలిగించాలా, 360 ఒత్తులు వెలిగించాలా, అసలు వెలిగించాలా అక్కర్లేదా అంటే పోలిపాడ్యమి రోజున కూడా ఏదైనా కారణాల వల్ల మనము ఈ కార్తీక మాసంలో సోమవారాలు, పౌర్ణమి, ఏకాదశుల్లో వెలిగించకపోయినా ఒకవేళ వెలిగిస్తే కూడా ఈ రోజున కూడా 360 ఒత్తులు వెలిగించాలి అని చెప్తారు పెద్దలు. 365 లెక్క ఏమిటయ్యా అని అంటే జనవరి నుంచి జనవరి వరకు కదా, అది ఇంగ్లీష్ వారు మనకి పెట్టినటువంటి ఒకానొక పద్ధతి అది. కానీ మనం తిథి ఎలా ఉంటుందంటే నెలకి 30 మాత్రం, అంటే శుక్లపక్షంలో 15, కృష్ణపక్షంలో 15, వెరసి మొత్తం కలిపితే మనకి 30 మాత్రమే, 30 రోజులు మాత్రమే. కాబట్టి 360 ఒత్తులు అనేటటువంటి దాన్ని మనం గుర్తుపెట్టుకొని 360 ఒత్తులు వెలిగించటం ఒక పద్ధతి. అంటే 65 వెలిగించకూడదా అండి అంటే కనుక మనకి పద్ధతి ఇది అని చెప్పుకోవటం, ఒక 4 ఎక్కువ వెలిగిస్తే తప్పని కాదు నేను చెప్పేది. 360 ఒత్తులు వెలిగించడంలో ఉన్న ఆంతర్యం ఇది.